Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. దేవుడు సృష్టించిన విశ్వంలో గాలి లేకపోతే అసలు ప్రాణవాయువే ఉండదు. చెట్లను నరికేస్తుంటాం, కానీ వాటిని కాపాడుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తాం. ప్రాణవాయువు కావాలంటే చెట్లను పెంచాలి అనే సిద్ధాంతంతోనేమో పెదబయలు మండల కేంద్రంలో గల జీటీడబ్ల్యూ బాయ్స్ వన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు సిబ్బంది కంకణం కట్టుకున్నారు. మంగళవారం పాఠశాలను సందర్శించిన డిఈఓ గారి చేతుల మీదుగా మొక్కలను నాటించారు. పాఠశాలను సందర్శించిన ప్రతి అతిథుల చేతుల్లో మొక్కలను నాటిస్తూనే ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే ప్రాణవాయువుకు కొదవే ఉండదేమో కదా. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV Telugu. ధన్యవాదాలు.
ఇదంతా మెడిసిన్ గార్డెన్ సార్. ఇది ఏజెన్సీ స్కూల్ సార్, వావిలాకు సార్ ఇది.
అదే అదే అదే.
ఒక పక్క నీమ్.
నేను వన సంరక్షణ కూడా ఇక్కడ చేసాం సార్ మొన్న ప్రోగ్రామ్.
ఇదేం చెట్టు అది?
ఇది వావిలాకు పెయిన్స్ తర్వాత మన దగ్గర షుగర్ ప్లాంట్ మెడిసిన్ ఉంది సార్.
వావిలా. షుగర్ ప్లాంటేషన్ కూడా ఏం
షుగర్ సార్ చూపించండి.
నల్లవేం.
నేలవేం.
నేల.